వెదురు కర్రలను రెండు చేతులతో పట్టుకొని వెనక ముందు నలువైపులా తిప్పుతూ ప్రత్యర్థిని ఎదుర్కోవడమే సిలంబం. ఇది ప్రాచీన యుద్ధ విద్య. ఈ కళను ప్రదర్శించేందుకు ఎంతో నైపుణ్యం కావాలి. కర్ర కాస్త చేజారినా ప్రమాదమే. ఎంతో క్లిష్టమైన ఈ ప్రక్రియను సింహపురి చిన్నారులు చాలా సులభంగా చేస్తున్నారు. వెదురు కర్రలను అలవోకగా తిప్పేస్తూ పతకాలు పట్టేస్తున్నారు. ఇన్ని క్రీడలుండగా సిలంబంలోనే ఆసక్తి ఎందుకు పెరిగింది? దీనివల్ల ఉపయోగాలేంటో చిన్నారుల మాటల్లోనే విందాం పదండి.
సిలంబం తమిళనాడుకు చెందిన ప్రాచీన యుద్ధకళ. కర్రను నైపుణ్యంగా తిప్పుతూ ఎదుటివారిని నిలువరించడమే కీలకం. మూడు వేల ఏళ్ల పూర్వం నాటి కళ అంతరించిపోతూ వస్తోంది. ఈ క్రమంలో ప్రాచీన యుద్ధకళకు ప్రాణం పోసేందుకు ఆదినారాయణ నడుం బిగించారు. పదేళ్ల కిందట నెల్లూరులోని నిప్పో సెంటర్లో సిలంబం శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు సుమారు పదివేల మందికి పైగా సిలంబంలో తర్ఫీదు ఇచ్చారు. యుద్ధ విద్యను బతికించాలన్న ఏకైక లక్ష్యంతో దీన్నో వ్యాపారంలా కాకుండా సేవా దృక్పథంతో కొనసాగిస్తున్నారు.
కరసాము అండ్ సిలబంలో weapon, spear and next yoga, karate, ఇలా ఐదారు రకాలైనటువంటి ఆర్ట్స్ అన్నిటి కూడా నేర్పించడం జరుగుతుంది. ఈ సిలబంని నేర్చుకున్నటువంటి నా స్టూడెంట్స్ నియర్లీ ఇప్పటికీ ఒక టెన్ థౌజండ్ మెంబర్స్ వరకు నేర్పించడం జరిగింది. ఈ యొక్క సిలబం అనేది ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు నిషేధించినటువంటి యుద్ధ విద్య. ఇటువంటి విద్యని మన ప్రజలందరూ కూడా అండ్ చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఆత్మరక్షణ కోసం ఈ యొక్క సిలంబంని నేర్చుకొని వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా ఉంటుంది. అండ్ ఇందులో ఈ ఈ యొక్క వెపన్ స్పేరే కాకుండా అండ్ కర్రతో చేసేటటువంటి ప్రతిదీ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇది ఆత్మరక్షణతో పాటు మంచి స్పోర్ట్స్ కోటా ఎలిజిబిలిటీ ఉన్న సర్టిఫికేట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్ట్ నేర్చుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను.
సిలంబంలో మాత్రమే కాదు, కరాటే, కర్రసాము, మార్షల్ ఆర్ట్స్ పైన శిక్షణ ఇస్తున్నారు. నిత్యం ఎంతో మంది చిన్నారులు, బాలికలు, మహిళలు సిలంబంలో శిక్షణ తీసుకుంటున్నారు. ఓ బాలిక జుట్టుతో ఏకంగా టైల్స్, ఇటుకలను పగలగొట్టి శభాష్ అనిపించింది. అంతరించిపోతున్న కళకు ప్రాణం పోస్తూ ఈ చిన్నారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో అద్భుత ప్రతిభతో పతకాలు కైవసం చేసుకుంటున్నారు. ఖేలో ఇండియాలో పాల్గొని మెడల్ సాధించడమే లక్ష్యమంటున్నారు.
నే నేను త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నాకు సెవెన్ గోల్డ్ మెడల్స్ వచ్చాయి, వన్ సిల్వర్ మెడల్ వచ్చింది. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. నా నేను ఫైవ్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. నేను గోవాలో నేషనల్స్కి వెళ్ళి గోల్డ్ మెడల్ కొట్టాను. కర్రసాము, సిలంబం, కరాటీ, యోగా, సెల్ఫ్ డిఫెన్స్. నేను డిస్టిక్, స్టేట్, నేషనల్స్కి వెళ్ళి మొన్న జరిగిన గోవా కాంపిటీషన్లో పది మందితో పోటీ పడి గోల్డ్ మెడల్ సాధించాను.
నేను సార్ దగ్గర వన్ ఇయర్ నుంచి సిలంబం కరాటీ నేర్చుకుంటున్నాను. నేను డిస్టిక్, స్టేట్లో గోల్డ్ మెడల్స్ మెడల్ సాధించాను.
సిలంబాన్ని ఆత్మరక్షణకు తోడ్పడే అద్భుత ఆయుధంగా చెబుతున్నారీ బాలికలు. సిలంబంలో శిక్షణ తర్వాత శారీరకంగానూ మానసికంగానూ ఎంతో దృఢంగా ఉన్నామని అంటున్నారు.
నేను త్రీ ఇయర్స్ నుంచి ఆదినారాయణ సార్ దగ్గర కరాటీ నేర్చుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది గర్ల్స్ మీద దాడులు చేస్తున్నారు. వాటిల్ని మేము ఎదుర్కోవడానికి సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటున్నాము. ఇప్పుడు మా దగ్గర ఎంతమంది వచ్చినా మేము డిఫెన్స్ చేయగలం.
పేరు హర్ష. నేను కరాటే వన్ ఇయర్ నుంచి నేర్చుకుంటున్నాను. దీనికి ఆత్మరక్షణ కోసం సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకొని నేర్చుకో డిస్టిక్, స్టేట్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించాను.
ఆడపిల్లలకి రక్షణ లేదు. అందుకే నేను ఇష్టపడి నా సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేను సిలంబం నేర్చుకుంటున్నాను. నాకు ఇష్టపడి నా పేరెంట్స్ని ఒప్పుకొని కరాటే నేర్చుకున్నాను. నాకు
కరాటీ సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుంటున్నాను. గర్ల్స్ని ఎవరం ఎవరంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. దానికోసం మేము సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఇది నేర్చుకుంటే మంచిది.
నేను వన్ ఇయర్ నుంచి సార్ దగ్గర సిలంబం నేర్చుకుంటున్నాను. ఈ సమాజంలో గర్ల్స్ మీద జరుగుతున్న దాడుల నుంచి మేము సెల్ఫ్ డిఫెన్స్ కోసం నేను కరాటే నేర్చుకుంటున్నాను. Thanks for E T V, my parents and sir.
Six, seven, eight, nine, ten.